రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలో సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు ఎంపీడీఓ బింగి కీర్తన. ఈ సందర్భంగా ఎంఆర్ఓ విజయప్రకాష్ రావు, పట్టణ ఎస్ఐ సర్పంచ్ అభ్యర్థులకు ఎన్నికల్లో ఖర్చు చేసే అంశాలపై అవగాహన కల్పించారు. ఎంత ఖర్చు చేయాలి, ఎలా నడుచుకోవాలి, శాంతి భద్రతలు వివిధ అంశాలపై ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు వివరించామన్నారు.
పెట్టకున్నా లేకుంటే వేరే ఏం చేసినా కూడా ఈ వైలేట్ చేస్తే తర్వాత అబ్జర్వ్ అది ఎంత తక్కువ ఉండొచ్చని గెలవని ఓడని ఏమైనా జరగని అది ఇవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. అదర్వైజ్ మీకు మీద.
మీరు చేసిన ఎక్స్పెండిచర్ మొత్తం కూడా 45 రోజుల ప్రతి ఒక్కరి కూడా 45 రోజుల లోపల ఒకవేళ మీరు ఎంత ఖర్చు చేశారు అనేది సబ్మిట్ చేయకపోతే మీ క్యాండిడేచర్ అనేది డిస్క్వాలిఫై కూడా వాళ్ళు డిస్క్వాలిఫై చేస్తారు. దానికన్నా ముందే 45 రోజుల కన్నా ముందు మాత్రమే కంపల్సరీ సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి, ఖర్చు ఎంత అయింది అనేది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి.
దయచేసి సంతకాలు పెట్టిన వాళ్ళు ఉంటే పెట్టి వెళ్ళండి అటెండెన్స్ షీట్లో.
మన వేములవాడ అర్బన్ మండలంలో పోటీ చేసే మన సాధారణ ఎన్నికల రెండవ సాధారణ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులందరికీ కూడా తహసీల్దార్ గారు, మన ఎస్ఐ గారు, MPDO and assistant election expenditure observer, మేము నలుగురం కలిసి వాళ్ళు ఎంత ఖర్చు చేయాలి, వాళ్ళ ప్రవర్తన నియమావళి అంటే ఎలక్షన్లో ఏ విధంగా నడుచుకోవాలి అనే దాని గురించి పోటీ చేసే అభ్యర్థులకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా అవగాహన అనేది కల్పించాము. ఎంత ఒక సర్పంచ్ క్యాండిడేట్ ఎంత ఎక్స్పెండిచర్ చేయాలి, వార్డు మెంబర్ ఎంత ఎక్స్పెండిచర్ చేయాలి అనేది కూడా మేము నలుగురం కూడా వాళ్ళకి వివరించాము. శాంతి భద్రతలకి ఏ విధమైన కూడా అసౌకర్యం కలగకుండా వాళ్ళు నడుచుకునే విధంగా మనకి పోలింగ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని చెప్పేసి వాళ్ళందరికీ వివరించడం జరిగింది. పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ కూడా 5th, 7th, 9th ఈ 3 డేస్ లోపల ఎలక్షన్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ గారి దగ్గర ఇన్స్పెక్షన్ ఉంటుందండి. మీరందరూ కూడా మీకు ఇచ్చిన 1 to 4 ప్రొఫార్మాని మీరు చేస్తున్న ఖర్చుని వాళ్ళ దగ్గర వచ్చి చూపించుకోవాలి ఈ తేదీలలో. అప్పుడు ఇంకొక విషయం ఏంటిదంటే, ఇక్కడికి రాలేకపోయిన ఎవరైనా అభ్యర్థులు ఉంటే 45 రోజుల లోపల మీ ఖర్చులకి సంబంధించిన వివరాలు ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. ధన్యవాదాలు.